కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపైన కొలువుతీరిన వెంకటేశ్వరస్వామి భక్తులకు టీటీడీ శుభవార్త చెప్పింది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల కోటాను విడుదల చేయనున్నట్టు వెల్లడించింది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల కోటాను జూలై పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించి ఈ సేవ టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూలై ఇరవై ఒకటివి తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చునని పేర్కొంది. ఈ టికెట్లు పొందినవారు జూలై ఇరవై ఒకటి నుండి ఇరవై మూడువి తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో మంజూరువుతాయని టీటీడీ వెల్లడించింది. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకార సేవ, వార్షిక పుష్పయాగం టికెట్లను జూలై ఇరవై రెండున ఉదయం పది గంటలకు, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించి కోటా విడుదల చేయనుంది. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్ల కోటా, పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్టు టికెట్లు ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఇవ్వనుందని టీటీడీ తెలిపింది. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారికి ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్లు ఇవ్వన్నట్టు టీటీడీ పేర్కొంది. ఇరవై నాలుగు తేదీ ఉదయం పది గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతిలలో గదుల కోటాని ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ ఆ ప్రకటనలో తెలిపింది. ఈ విషయాన్ని గమనించి భక్తులు T T Devasthanams A P P dot gov dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ ఆ ప్రకటనలో కోరింది. ఇదిలా ఉంటే టీటీడీ తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సౌకర్యాలను మెరుగుపరచటానికి కీలక చర్యలు తీసుకుంటుంది. ఎక్కడా భక్తులకు ఇబ్బంది కలుగకుండా దర్శనం సునాయాసంగా చేసుకునేలా పక్కా ప్రణాళికతో ఏర్పాట్లు చేస్తుంది. దర్శనం టిక్కెట్ల బుకింగ్, వసతి మరియు భక్తులకు అవసరమైన ఇతర సౌకర్యాలపైన కూడా ఎప్పటికప్పుడు భక్తులకు అప్డేట్ ఇస్తుంది.